హాయ్ అండి, ఈరోజు మనం ఎంతో టేస్టీ అయినటువంటి స్వీట్ రెసిపీని ప్రిపేర్ చేద్దాము. యాక్చువల్గా ఈ స్వీట్ని ప్రిపేర్ చేయడానికి మైదా పిండిని యూస్ చేస్తారండి. కానీ మనం హెల్దీ వేలో గోధుమ పిండిని యూస్ చేస్తూ అలాగే బెల్లాన్ని యూస్ చేస్తూ ఎలా ప్రిపేర్ చేయాలి అన్నది చూద్దాము. వీటిని సింపుల్ టిప్స్ పాటిస్తూ చేసినట్లయితే మనకు గుల్లగా చాలా టేస్టీగా ఉంటాయి. వీడియోనైతే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈ టిప్స్ని ఫాలో అయ్యి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అన్నది తప్పకుండా కామెంట్ చేయండి. అలానే ఇలాంటి హెల్దీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో చేస్తారు కదా. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్ని చూసేద్దామా? Hello my dear sweet souls, నేను మీ Virisha Vasantha. Welcome back to our channel home making ideas by Viri. ఈ పనస్తోనలను ప్రిపేర్ చేయడానికి ఒక బౌల్ని తీసుకునేసి దానిలో 1 కప్ వరకు గోధుమ పిండిని యాడ్ చేసుకుందాము. అలానే దానిలో టేస్ట్కి తగినట్లు సాల్ట్ని కూడా యాడ్ చేసి 2 స్పూన్స్ వరకు బటర్ను అంటే వెన్నను యాడ్ చేసుకునేసి బాగా మిక్స్ చేసుకోవాలి. మీకు చూపిస్తున్న విధంగా ఇలా బాగా మిక్స్ చేసుకొని వెన్నంతా పిండి మిశ్రమానికి పట్టేలాగా కలుపుకొనేసిన తర్వాత దానిలో కొంచెం కొంచెంగా మిల్క్ని యాడ్ చేసుకుంటూ చపాతీ పిండి కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు బాగా కలుపుకోవాలండి. ఇలా మీకు చూపిస్తున్న విధంగా 10 to 15 minutes వరకు బాగా ప్రెస్ చేసుకుంటూ కలుపుకున్నట్లయితే పిండి సాఫ్ట్గా ప్రిపేర్ అయిపోతుంది. అంతేకాకుండా మనం ప్రిపేర్ చేసేటువంటి పనసతొనలు కూడా గుల్లగుల్లగా రావడానికి మనం పిండి కలిపేదాన్ని బట్టే వస్తాయండి. ఇలా కలుపుకున్నటువంటి ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టేసుకొని చిన్న చిన్న ఉండలను చేసుకొనేసి ఇలా చపాతీలా ప్రిపేర్ చేసుకోవాలి. మరీ మందంగా కాకుండా మరీ పలచగా కాకుండా చపాతీలను మీకు చూపిస్తున్న విధంగా ప్రిపేర్ చేసుకొని చాకును కానీ ఇలా కట్టను కానీ యూజ్ చేసి మీకు చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఎడ్జెస్లో ఏమన్నా ఎక్స్ట్రా ఉన్నట్లయితే వాటిని రిమూవ్ చేసేసుకొని చిన్నగా ఇలా మీకు చూపిస్తున్న విధంగా రోల్ చేసుకోవాలి. ఇలా రోల్ చేసుకునేటప్పుడు జాగ్రత్తగా రోల్ చేసుకోవాలండి, లేదంటే అవి విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇలా రోల్ చేసుకున్న తర్వాత ఎడ్జెస్ని కట్ చేసుకొని మనం కలిపి పెట్టుకున్నటువంటి పిండిని మొత్తం ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ను స్టవ్ పైన పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి ఈ అరటికాయలన్నిటినీ ఒక్కొక్కటిగా యాడ్ చేసి లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. మీకు చూపిస్తున్న విధంగా లైట్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఆయిల్ నుండి సపరేట్ చేసేసుకోవాలి. ఈ విధంగా మొత్తం ప్రిపేర్ చేసుకొనేసి పక్కన పెట్టేసుకుందాము. ఇవి ఫ్రై చేసేటప్పుడు మాత్రం లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి, లేదు అంటే లోపల వరకు కుక్ అవ్వు, క్రిస్పీగా అనేది రాదండి. అలా ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్న తర్వాత మనం పాకాన్ని అయితే రెడీ చేసుకుందాము. దానికి కాను ఒక కడాయిని తీసుకొని 3/4 కప్పు వరకు బెల్లాన్ని యాడ్ చేసుకుందాము. అలానే పావు కప్పు వరకు వాటర్ని యాడ్ చేసి ఇలా మిక్స్ చేసుకుంటూ బెల్లం కరిగేంత వరకు కుక్ చేసుకోవాలండి. ఎలాంటి పాకం అయితే రానవసరం లేదు. జస్ట్ మీకు చూపిస్తున్న విధంగా ఫింగర్ని ఇలా టచ్ చేసినట్లయితే జస్ట్ ఇలా అతుక్కుంటూ ఉంటుందండి. ఆ టైంలో మనం ముందుగా ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నటువంటి పనస్తోనలు ఉన్నాయి కదా, వాటిని ఒక్కొక్కటిగా యాడ్ చేసుకొని ఇలా పాకం పట్టేలాగా బాగా మిక్స్ చేసుకొని పాకం పట్టిన తర్వాత తీసేసుకోవాలండి. ఇలా బ్యాచెస్ వైజ్గా 2, 3 అట్లా యాడ్ చేసుకుంటూ ఇలా 1 మినిట్ పాటు అలా ఉంచేసి పాకంలో రిమూవ్ చేసేసుకోవాలి. మధ్యలో ఒకవేళ పాకం చిక్కబడింది అనిపించినట్లయితే ఇంకొంచెం వాటర్ని యాడ్ చేసి ముందు మనం పాకం చూసుకున్నాం కదా, ఆ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత మళ్ళీ పనసతోనలన్నింటినీ ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తం మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి పనసతోనలన్నీ వేసి తీసేసుకున్నట్లయితే మనకు ఎంతో టేస్టీ అయినటువంటి పనసతోనలు రెడీ అయిపోతాయి. ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే మన వీడియోస్ మీకు ఎంతో కొంత హెల్ప్ అవుతున్నాయి అన్నట్లయితే ప్లీజ్ లైక్ చేసి కామెంట్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ thank you for watching our videos and thank you so much for your all the support.
Please like, share, subscribe to HomeMaking Ideas by Viri.